హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ అయితే బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము చిన్న తిరుపతి వచ్చామండి. మేము ఎప్పుడు వచ్చినా ఈవినింగ్ టైంలో ఎక్కువగా రావడానికి అయితే ట్రై చేస్తామండి. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది విద్యుత్ కాంతులతోటి చిన్న తిరుపతి అయితే. నేను చూపిస్తున్నాను కదండి, రాజగోపురం అండి. ఎప్పుడు మేము రోడ్డు మార్గాన్ని అయితే కొండపైకి వెళ్ళేవాళ్ళం. ఈసారి ఎందుకో మెట్ల మార్గాన్ని వెళ్ళాలనిపించింది, అందుకని మెట్ల మార్గాన్ని అయితే ఎంచుకున్నామండి. స్వామివారి దగ్గరికి రాగానే స్వామివారి పాదాలకు నమస్కరించుకున్నామండి. మా వారికి ఇక్కడికి వచ్చాక నేను మోకాల మీద మెట్లు ఎక్కుతాను అన్నారు. ఏంటి సడన్గా అంటే ఎందుకో ఎక్కాలనిపిస్తుంది నాకు మోకాల మీద మెట్లు అన్నారు. సరే ఎక్కండి అన్నాను. ఆయన మోకాల మీద మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసారు. కొంచెం ప్యాంటు టైట్గా ఉండడం వల్ల కింద రాళ్ళు గుచ్చుకుంటూ ఉండడం, కొంచెం ఆయన మెట్లు ఎక్కడానికి అయితే కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ ఏదో విధంగా అయితే మెట్లు ఎక్కి ఎక్కేస్తున్నారు. ఆయనకి ఎందుకు అనిపించిందో తెలియదు, ఇక్కడికి రాగానే అయితే నేను మోకాళ్ళ మీద మెట్లు అయితే ఎక్కుతానన్నారు. స్లోగా అయితే మెట్లు అయితే ఎక్కేస్తున్నారు. మాకు చిన్న తిరుపతి దగ్గరగా ఉండడం వల్ల మా వారు అయితే వీక్లీ వన్ ఒక్కసారైనా సరే చిన్న తిరుపతి కంపల్సరీ వస్తారండి. రాకుండా అయితే ఉండరు. ఆ రోజే రావాలి ఈ రోజే రావాలని అయితే ఆయనకు ఉండదు. ఏదో ఒక టైంలో కంపల్సరీ ఏదో ఒక వారం చూసుకొని అయితే వచ్చేస్తారు. నన్ను మాత్రం ఆయనకు తీసుకెళ్ళాలనుకున్నప్పుడు మాత్రమే తీసుకెళ్తారు. ఫైనల్గా అయితే ఆయన మెట్లు అయితే ఎక్కేశారండి. చూస్తున్నారు కదా, మేము మెట్లు ఇలా ఎక్కామో లేదో ఫుల్గా గాలి వేసేసింది, వర్షం పడిందండి, మామూలుగా కాదు. నేనైతే ఒక అదృష్టంగా భావించాను. ఆయన మెట్లు ఎక్కినంతసేపు వర్షం అయితే లేదు. ఆయన మెట్లు ఎక్కడం పూర్తి అవ్వంగానే గాలి వాన వర్షం బీభత్సంగా పడింది. మేము ఫైనల్గా లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. వర్షం అయితే మామూలుగా కొట్టలేదండి అక్కడ. లోపల దర్శనం దగ్గర వెళ్ళి బయటికి రావడానికి వీలు లేదని చెప్పి అక్కడ సెక్యూరిటీ లోపలైతే ఆపేశారండి. స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నాం. చాలాసేపు, కనీసం అరగంట సేపు అయినా మేమైతే లోపల ఉండిపోయాము స్వామివారి ఎదురుగా. నేను ఎంత అదృష్టంగా భావించానో ఆ నిమిషం అయితే నాకే తెలియలేదండి. కొంచెం వర్షం తగ్గంగానే బయటికి పంపించారు. అది కూడా నైవేద్యానికి టైం అవుతుందని చెప్పి కొంచెం బయటికి పంపించేశారండి. వర్షంలోనే తడుచుకుంటూ మేము భోజనానికి అయితే వెళ్తున్నామని. పైన స్వామివారి ప్రసాదం నైట్ టైం కూడా ఉంటుంది. తెలియని వాళ్ళైతే తెలుసుకొని కంపల్సరీ వెళ్ళండి. శనివారం శుక్రవారం టిఫిన్ అయితే ఉంటుంది. భోజనాలకైతే వచ్చేసామండి. స్వామివారి ప్రసాదం స్వీకరించింది మేము ఇంటికైతే వెళ్ళమండి.